నేషనల్ అవార్డ్స్ లిస్ట్ చూస్తే సౌత్ సినిమా దూకుడు పెరిగిందనిపిస్తోంది. అయితే నెక్స్ట్ National Film Awards list లో ఈ లెక్క మరింత పెరిగేలా ఉంది. నెక్స్ట్ టైం మొత్తం సౌత్ పాన్ ఇండియా మూవీల నుంచి అవార్డుల వరద అంటున్నారు. బన్నీ, యష్, చరణ్, ఎన్టీఆర్, కమల్ అంతా పోటీ పడబోతున్నారు.
ఆకాశమే నీ హద్దురా మూవీతో సూర్య తానాజీ సినిమాలో అజయ్ దేవగన్ నేషనల్ అవార్డు సొంతం చేసుకుంటే Telugu movie Colour Photo regional movies list లో అవార్డు సొంతం చేసుకుంది. అంతే, వెంటనే రెండు వేల ఇరవై ఒకటి అవార్డుల సంగతి ఏంటనే ప్రశ్న ఎదురైంది. తగ్గేదే లేదంటూ ట్రెండ్ సెట్ చేసిన మూవీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియన్ మార్కెట్ మొత్తాన్ని ఊపేసింది. అంతేకాదు, డ్యూయల్ రోల్లో కనిపించిన బాలయ్య అఖండాలు నాగసాధుగా దుమ్ము దులిపాడు. ఈ ఇద్దరు రెండు వేల ఇరవై ఒకటి ఇయర్ ఎండ్కి వసూళ్ల సౌండ్తో మారుమోగించారు. వీళ్లు కూడా నెక్స్ట్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో ఉండొచ్చనే మాటే వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై ఒకటిలో వకీల్ సాబ్తో కదిలించాడు. రెండు వేల ఇరవై రెండులో భీమ్లా నాయక్ గా వసూళ్ల వరద తెచ్చాడు. అయితే భీమ్లా నాయక్ సెన్సార్ రెండు వేల ఇరవై ఒకటిలో కావడంతో ఇది కూడా నెక్స్ట్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో పోటీ పడొచ్చంటున్నారు. ట్రిపుల్ ఆర్ రెండు వేల ఇరవై రెండులో విడుదలైంది. కాకపోతే ఇది రెండు వేల ఇరవైలో రావాల్సిన మూవీ రెండు వేల ఇరవై ఒకటిలో సెన్సార్ అయింది. అయితే ఖచ్చితంగా నెక్స్ట్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో ట్రిపుల్ ఆర్ ఉండే ఛాన్స్ ఉందా? ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరూ జాతీయ అవార్డు కోసం పోటీ పడబోతున్నారా? యష్ చేసింది మాస్ మూవీనే అయినా కేజీఎఫ్ టూలో ఊపేశాడు. కమర్షియల్ సినిమాలు చేసిన స్టార్లకి నేషనల్ అవార్డు రావటం కష్టమే అంటారు, కానీ అసాధ్యం కాదు. అందుకే రెండు వేల ఇరవై ఒకటిలోనే సెన్సార్ అయిన ఈ సినిమా కూడా నెక్స్ట్ నేషనల్ అవార్డు పోటీలో ఉండే అవకాశం ఉందట. కమల్ హాసన్ మూవీ విక్రమ్ కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే సెన్సార్ అయిందని, లేదు కొన్ని కొత్త సీన్ల వల్ల రెండు వేల ఇరవై రెండులో మరోసారి సెన్సార్ చేశారని మాటలు వినిపించాయి. ఏదేమైనా నెక్స్ట్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో ఈ మూవీ ఉంటే మాత్రం బన్నీ, చెర్రీ, తారక్, యష్ అందరికీ కాస్త గట్టి పోటీ ఎదురైనట్టు. మేజర్ మూవీ దేశభక్తిని రక్తి కట్టించిన ఓ బయోపిక్. ఇందులో మేజర్ ఉన్నికృష్ణన్ గా అందరి మనసుల్లో పాతుకుపోయాడు అడవిశేష్. అలాంటి తను కూడా నెక్స్ట్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్ నేషనల్ అవార్డ్స్ లిస్ట్లో ఎనభై శాతం వరకు సౌత్ పాన్ ఇండియా మూవీసే ఎక్కువ కేటగిరీలో అవార్డులు ఎగరేసుకుపోయే ఛాన్స్ ఉంది.